సాధారణంగా బయటకు వచ్చాక కొంతమంది నయీంతో సంబంధాలు పెట్టుకొని అది సెపరేట్ గ్యాంగ్గా తయారయ్యేవారు. నయీం కూడా మహబూబ్నగర్ జిల్లాతో సంబంధాలు ఉండేవి. మీకు ఎప్పుడైనా ఎదురుపడ్డాడా?
అన్న నయీం నన్ను రెండుసార్లు పిలిచిండు అన్న. ఎల్పినార్ పిఎస్ కాడికి పిలిచి కారులోనే ఒక రెండు మూడు గంటలు కారులో తిప్పి మాట్లాడి వదిలిపెట్టిపోయిండు. సీతారాం సిఐకి చెప్పుకొని బతికిలానే నేను, నాకు ఇట్లా భయపట్టిస్తుంటే వేస్తుండు చెప్పుకో.
ఏమన్నాడు కూర్చోపెట్టి కార్లో?
ఇక మీ తమ్ముడు దళంలో ఉండు, అది ఉండు, తీసుకురా, లేకుంటే నువ్వు నిన్ను చంపుతా, అది చేసి ఇది చేస్తా అని భయపట్టించిండు. అన్న తమ్ముడు దళంలో ఉంటే నాకేం సంబంధం, నేను సరెండర్ అయ్యి సాధారణ జీవితం గడుపుతున్నా, తమ్ముడితో నాకేం సంబంధం, పార్టీతో నాకేం సంబంధం అని నేను అన్న. సరే నువ్వు మీ నీ మీద మంచి అయిపోయి ఉంది, మంచి పేరు ఉంది, సీతారాం సిఐ చెప్పిండు. సరే వదిలిపెట్టిపోతున్నాని వదిలిపెట్టిపోయిండు. ఇక సీతారాం సిఐ చెప్పినాక నా జోలికి రాలేదు.
ఆయనకి చెప్పారా మీరు?
చెప్పిన ఈ సీతారాం సిఐకి ఫోన్ చేసి తెలుసుకున్నాడు, అంజయ్య అంటే ఏంది ఎట్లుంటాడు అంటే ఆయన ఒక్కడే నాకు మంచిగా ఉంటాడు, సరే వదిలిపెట్టి అట్లా ఏం చేయక అని చెప్పి ఇంకేం మాట్లాడుకున్నాడు ఫోన్లలో నాకు తెలియదు సార్ వాళ్ళు.
ఏమన్నారు ఆయన?
ఇక వదిలిపెట్టిపోయిండు.
తర్వాత ఇప్పుడు మీకు జోలికి రాలేదు?
ఇక తర్వాత మన జోలికి రాలేదు. ఇలా
మీరు పటేల్ సుధాకర్ రెడ్డి, సాంబశివుడు వాళ్ళతో మీ సాన్నిధ్యం ఉంది, వాళ్ళ దగ్గర నుంచి చూశారు, వాళ్ళ వాళ్ళ భావజాలం మేమే చాలా తీవ్రంగా ఉంది. అటువంటి వ్యక్తులు ఎన్కౌంటర్ అయ్యారో తెలిసిన తర్వాత మీకు అనిపించింది?
అసలు ఉద్యమ ప్రాంతంలో నాకు తెలిసిన వాళ్ళు ఒక రెండు వందల మంది ఎన్కౌంటర్ కావచ్చు. నాకు తెలిసిన వాళ్ళు, నాతో కలిసిమెలిసి పనిచేసిన వాళ్ళు. అయితే అప్పుడు ఎట్లున్నదన్నా అంటే
అంటే వాళ్ళతో కలిపారు వీళ్ళని, లేదా వీళ్ళతో ఎక్కువ మీకు అటాచ్మెంట్ ఉంది కదా?
నాకు అంటే ఇక బాధ ఉంటుంది. ఏం చేస్తామంటే ఉద్యమంలో పోయినప్పుడు ఇక ప్రజల కోసం పోరాటం చేసినప్పుడు శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళన్నా చేస్తారు, మనం వస్తాం. ఇక అనివార్య కారణాలు ఇక అది ఇక జనరల్గా జరుగుతున్న నిత్యం ఎన్కౌంటర్లు జరుగుతున్న సందర్భాలు. కానీ ఇక మంచి మంచి నాయకులు, విప్లవ నాయకులు చచ్చిపోయారు అనే అంత బాధ ఉంటుంది.
అవును.
అది బాధ కలుగుతుంది. కలిసి ఉండంగా సుదీర్ఘకాలంగా రెండు మూడు సంవత్సరాలు కలిసి ఉన్నాం, తిన్నాం, ఒకతాన తిన్నాం, కలిసి చేసినాం, పోరాటాలలో అనేకమైన సమస్యలలో పా పాలు పంచుకున్నాం, అలా నోటిగుంట మాటలు విన్నాం, చేతానంతం చేసిరు మమ్మలను. అవన్నీ ఉంటాయి బాధలు. కానీ ఇంకా బాధలు ఉంటే ఏం చేస్తాం, ఇంకా మావోయిస్ట్ ఉద్యమాలు కామన్. ఇక ఆ ఎన్కౌంటర్లో ప్రజా ప్రజల సమస్యల గురించి పోరాడినప్పుడు ఇక ఆ జనరల్గా ఇక గవర్నమెంట్ అనేది పోలీసులు దించితే పోలీసులు మన ఇంటికి వస్తారు, మన కావాలి. అలా ఎప్పుడోసారి వస్తారు, రెగ్యులర్ అయితే దాము, రెగ్యులర్ అయితే ఎన్కౌంటర్ కాదు అట్లా అట్లుంటుంది అన్న.
అయితే మరి కొంతమంది సరెండర్ అయిన తర్వాత రియల్ ఎస్టేట్ చేసుకుంటూ సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు మామూలు సాధారణ జీవితం ఎందుకున్నారు? అంటే పోలీసులు బెదిరింపులు ఉన్నాయనా, లేదు మంచి జీవితం గడుపుదాం, ప్రశాంతంగా జీవితంలో వెళ్దాం అని అనుకున్నారు?
అన్న మావోయిస్ట్ ఉద్యమం నాకు నేర్పింది మంచి మంచి శుద్ధులు నేర్పింది, మంచి నాకు చదువు రాకున్నా కానీ మంచి మంచి సిద్ధాంతంతో మంచి మంచి పార్టీలనే వెళ్ళి చదివిన వాళ్ళు నేర్పిన సిద్ధాంతాలతోటి నేను బయట అవలంబిస్తున్నా.
పార్టీలకి వెళ్ళి చదువుకున్నారట కదా,
అలాంటి భయపట్టించడం కానీ అది కానీ ఇది కానీ ఉంటే సాధారణ జీవితం గడుపుతాం, మంచి బిజినెస్ చేసుకొని బతాం. ఇప్పుడు ప్రశాంతంగా జీవితం గడుపుతున్నాం, మంచిగా బతుకుతున్నాం. ఊళ్ళో కూడా ఉంటలేం మనం. వెల్దండ మండలం పంతొమ్మిది కిలోమీటర్ దూరాన్ని వచ్చి వెల్దండ మండలం హెడ్ క్వార్టర్స్లో ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉంటున్నాం. పిల్లలు కూడా మంచి హైదరాబాద్లో మంచి చదువులు చదువుతారు ప్రశాంతంగా. పోలీసులు పోలీసులు అంటే రెగ్యులర్గా మనం మాజీ నక్సలైట్ అంటే కొంచెం ఆకర్షణ ఉంటుంది పోలీసులకు.
పోలీసులు వస్తుంటారా మీ ఇంటికి?
ఎస్ఐల కానుంచి కానిస్టేబుల్ కానుంచి అందరూ మంచిగా మర్యాదగా ఉంటారు. మన నమాజ్ పెడితే వాళ్ళు నమాజ్ పెడతారు. ఏమైనా బాధలు ఉన్నా చెప్పుకుంటాం, వాళ్ళు మనకు బాధలు ఉన్నా చెప్పుకుంటారు, కలిసి తిరుగుతుంటాం, మంచిగానే ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్తో మంచి వేధింపులు లేవు.
కానీ వేధింపులు లేవు.
సీతారాం సిఐ మా ఏరియాకి ఎప్పుడైతే వచ్చిండో కల్వకుర్తి సిఐగా ఆ డేట్ తెలియదు కానీ సీతారాం సిఐ కిషన్ సారు ఇప్పుడు డిఎస్పి,
అవును.
ఇప్పుడు సీతారాం సిఐ కూడా అప్పుడు ఇప్పుడు ఎస్పీ అయినంట, తెలియదు ఎక్కడ ఉండవు.
హ్మ్. జనగామలో ఉన్నారు.
వీళ్ళిద్దరు వచ్చినాక మాకు బాధలు అనేది బంద్ పోయినాయి. కల్వకుర్తి ఏరియాలో మొత్తం పూర్తిగా బాధలు, మాజీ నక్సలైట్కు ఉన్న బాధలన్నీ తొలగిపోయినాయి. పోలీసు వాళ్ళు హింసించడం అనే అనేది లేదు.
ఓకే. ఆ!
వీళ్ళు ఇద్దరు వచ్చినాక సాధారణ జీవితం, ఏమున్నా ఏం కావాలన్నా మా కాడికి రాండి, గవర్నమెంట్తో మేము కొట్లాడి ఏదైనా మీకు చేపిస్తాం అనే దాంతో నమ్మకం అనేది మాకు కల్పించారు.
ఓకే.
అలా
సార్ ఫైనల్‌గా చెప్పండన్న. ఇటీవల టెక్ మధు గారు చేస్తున్న ఈ కార్యక్రమం మొత్తం మాజీలందరినీ ఒక గ్రూప్‌గా తీసుకొచ్చి ఎవరైతే ఆత్మహత్యలు చేసుకుంటున్నారో వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవడానికి కానీ, లేదా మీలాంటి వాళ్ళందరికీ ఇంకా మీ కాళ్ళ మీద నిలబడడానికి చేస్తున్న ఈ కార్యక్రమం వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఎలాగుంటుంది అనుకుంటున్నారు? అంటే ఈ కార్యక్రమం మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
అన్న ఒకటే
చెడు జరుగుతుంది అనుకుంటున్నారా? కొంతమంది మాత్రం ఈ కార్యక్రమం మాజీలందరికీ తీసుకొచ్చి ఏదో కొత్త రకంగా దందా చేయబడుతున్నారు అనే వా విమర్శలు చేసే వారికి ఇచ్చే సమాధానం ఏంటి?
ఒకటేందన్నా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ కొత్త సీఐ వచ్చినా కొత్త ఎస్ఐ వచ్చినా ముందు మాజీలను ఏ ఏ గ్రామాలు ఉంటారో మాజీలను పిలిచి మీటింగ్ చేసేవాళ్ళు. మీకు గవర్నమెంట్ నుంచి రివార్డు వచ్చిందా, మీకు ఏమైనా ట్రాక్టర్లు వచ్చినాయా, మీకు ఏమైనా ప్లాట్లు వచ్చినాయా, ఏమైనా ల్యాండ్ వచ్చినాయా, రాకుంటే చెప్పండి మీ ఎస్పీకి రిపోర్ట్ చేస్తాం, రాండి మీ ఎస్పీతో మాట్లాడతాం అనే దాంతో తీసుకుపోయి ఎస్పీతో మాట్లాడిపించేది మమ్మల్ని. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక పది సంవత్సరాలు మాజీలను పట్టించుకున్న సందర్భాలు లేవి, పూర్తిగా మాజీలు మర్చిపోయి ఇప్పుడు వచ్చిన ఎస్ఐలు కానీ సిఐలు కానీ మాజీలు ఎవరు అనేది తెలియదు వాళ్ళకి. మాజీలు అంటే ఎవరు అని తెలుసు, పక్క కానిస్టేబుల్ మాజీలు అంటే ఏందని తెలుసుకుంటారు. అసలు స్థితికి వచ్చింది. అందులో భాగంగానే మేమైంది ఇప్పుడు మదన్ అనేది మాకు లింకులోకి వచ్చిండు. ఏక్ నయా భరోసా అనే దాంతో ఒకటి కల్పించిండు, అన్ని జిల్లాలకు పాకిపోతుంది. ఇప్పుడు అనుకున్నట్టు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గతంలో కూడా మనకు అనేకమైన సహకరించింది కాంగ్రెస్ గవర్నమెంట్, ఇండ్లు కానీ ప్లాట్లు కానీ ఈ రివార్డ్స్ కానీ ఆటోలు ట్రాక్టర్లు ఇచ్చింది. ఇప్పుడు కూడా అదే ఈ ఏక్ నయా భరోసా అనేది మదన్న మంచిగా చేస్తుంది, మంచి కార్యక్రమం అది. గవర్నమెంట్ మాకు సహకరిస్తే మంచిగా ముందుకు పోతాం. అన్ని జిల్లాల నక్సలైటకు అనేది ఒక భరోసా, మాజీ నక్సలైటకు భరోసా అనేది కలిగింది. అది అందరూ కూడా సభ్యతాలు తీసుకుంటారు మొత్తం. అది ఎక్కడెక్కడ స్థాపిస్తాడో మదన్న, మేము అందరం కూడా మదన్నకు కృతజ్ఞతలు చెప్తున్నాం, అందరం కూడా సహకరిస్తాం ఆయనకు.